మరో రెండు రోజుల్లో Pawan Kalyan most awaited project Hari Hara Veeramallu ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. నిన్న ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. బాగానే జరిగింది, కానీ అభిమానుల్లో ఎక్కడో ఏదో తెలియని చిన్న వెలితి కనిపించింది. అదేంటంటే ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన క్రిష్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రాకపోవడం. ఈ చిత్రాన్ని మొదలుపెట్టింది ఆయన్నే అన్న సంగతి మనందరికీ తెలిసిందే. చాలా కాలం ఓపికగా Pawan Kalyan డేట్స్ ఇచ్చినప్పుడే షూటింగ్స్ చేసుకుంటూ వచ్చాడు. కానీ Pawan Kalyan మధ్యలో రాజకీయాలతో ఫుల్గా బిజీగా అవ్వడంతో డైరెక్టర్ క్రిష్ ఈ చిత్రం నుండి వేరే ప్రాజెక్టుకి కమిట్మెంట్స్ కారణంగా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయన స్థానంలోకి Jyothi Krishna వచ్చారు. అయితే క్రిష్ నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో లేని లోటు ఇప్పుడు పూడ్చే ప్రయత్నం చేశారు. కాసేపటి క్రితమే ఆయన ట్విట్టర్లో హరిహర వీరమల్లు గురించి ట్వీట్ వేశారు. ఆయన మాట్లాడుతూ, హరిహర వీరమల్లు మొత్తానికి ప్రపంచంలోకి ఎంటర్ అవబోతున్నాడు, కానీ సైలెంట్ గా రావడం లేదు, ఒక గొప్ప ఆశయంతో రాబోతున్నాడు. మన చరిత్రకి ఉన్న బలం ఈ సినిమాలో ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. మన Pawan Kalyan గారు ఈ సినిమాకు ఒక అద్వితీయమైన శక్తి. ఆయనలో ఉన్న ఫైర్ ని ఏ కెమెరా కూడా సంపూర్ణంగా క్యాప్చర్ చేయలేదు. ఈ చిత్రం కోసం ఆయన తన సర్వస్వం వెచ్చించారు. ఆయన ఎంత కష్టపడి ఇష్టపడి నటించారో నాకు తెలుసు అంటూ చెప్పుకొచ్చారు. నిర్మాత ఏఎం రత్నం గురించి మాట్లాడుతూ, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో ఏఎం రత్నం గారు ఎన్నో అద్భుతమైన గ్రాండియర్ చిత్రాలను అందించారు. ఒక సినిమా ఎంత గ్రాండ్గా తీయాలో ఆయన ముందే తన కళ్లతో ఊహించుకుంటారు. ఎంత ఖర్చైనా వెనకడరు. ఇలాంటి గొప్ప నిర్మాతలు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటారు అని చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన ఏం మాట్లాడాడో ఈ క్రింద ట్వీట్లో చూడండి. ఇంత పెద్ద ట్వీట్లో ఆయన ఎక్కడా కూడా Director Jyothi Krishna గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు. చూస్తుంటే వీళ్ళిద్దరి మధ్య ఈగో క్లాష్ తారాస్థాయికి చేరినట్టుగా కనిపిస్తోంది. హరిహర వీరమల్లు ట్రైలర్లో కానీ మేకింగ్ వీడియోలో కానీ ఎక్కడా క్రిష్ పేరు కనిపించదు. అలా కనిపించకుండా చేసింది జ్యోతికృష్ణనే అని సోషల్ మీడియాలో విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.